శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాగల 24 గంటల్లో thularasi వారి జాతకులు ఇద్దరు శత్రువులతో ఇలా జరగబోతుంది. ఏం జరగబోతుందో తెలిస్తే గనక షాక్ అయిపోతారు మీరు. ఆ ఇద్దరు శత్రువులు ఎవరు? రాగల 24 గంటల్లో thularasi జీవితంలో ఏం జరగబోతుంది? మంచికా చెడుకా, అసలు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి తదితర వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల జీవితంలో చాలా వరకు ఇప్పటి వరకు కష్టాలు అనేవి, బాధలు అనేవి ఓరుస్తూ వచ్చారు. కానీ ఎప్పటికైనా మంచి కలుగుతుంది అని ఎదురు చూస్తున్నారు. కానీ ఈ రాశి జాతకులకు రాగల 24 గంటల్లో ఇంకొక అతిపెద్ద కష్టం వచ్చి పడబోతుంది. ఇది చాలా వరకు ప్రమాదం అని చెప్పాలి. ఇద్దరు శత్రువులు మీ జీవితంలో ఇంతటి అలజడి అయితే సృష్టించబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. వీరి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు సంయమనంతో పాటుగా ఓపిక, సహనం అనేది అధికము. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలుంటాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కోసం సమయాన్ని అధికంగా వెచ్చిస్తుంటారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే సమయం వృధా అవడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు వీరికి కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వీరి జాతకంలో కనిపిస్తుంది. thularasi వారి జాతకులు ఆర్థిక పరమైన అంశాల గురించి చాలా ప్రయత్నాలు చాలా రకాలుగా చేస్తుంటారు. వీరి జాతకం ప్రకారం చూస్తే గనక ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సంయమనం, కొంత ఓపిక అనేది వీరికి చాలా వరకు కూడాను మంచి కలగ చేస్తుంది. అవకాశాలు ముందుకు రావండి అనుకోగానే వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులను చూస్తూ ఉంటాము, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తుంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వలనే డబ్బు సంపాదన ఉంటుంది. ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే ఒక వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలు చూస్తే గనక ఒక వ్యక్తి 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరొక వైపు సైడ్ బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి యొక్క జాతకంలో కూడా రాగల 24 గంటల్లో ఇలా కనిపిస్తుంది. ఈ అవకాశాలు పొందుకోవడం కోసం మాత్రము మీరు అత్యధికంగా శ్రమ పడాల్సిన అవసరమైతే ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో మాత్రం తరచుగా విభేదాలు వస్తూ ఉంటాయి. రాగల 24 గంటల్లో ఇది మిమ్మల్ని మానసికంగా చాలా వరకు కూడాను కృంగతీసే పరిస్థితి అని చెప్పుకోవచ్చును. అయితే ఈ రాశి జాతకులకు ఇద్దరు శత్రువులు రాగల 24 గంటల్లో మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారు స్త్రీలు అయినట్లయితే గనక భర్త తరపు బంధువుల నుంచి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను కూడా ఎదుర్కోబోతున్నారు. పురుషులు అయితే గనక మీ భార్య నుండి మీకు సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడాను కొన్ని అంశాల్లో తన మూలంగా రాగల 24 గంటల్లో కాస్త వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. కానీ భార్య ఎప్పటికీ కూడాను మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. కానీ భార్య తరపు బంధువుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీరు చేసేది మీకు కరెక్ట్ అనిపించిన మీ యొక్క భార్య మీతో ఆర్గ్యూ చేయొచ్చు. ఎందుకంటే మీ యొక్క కష్టాన్ని చూసి, మీ యొక్క బాధను చూసి ఇంకాస్త కష్టపడడం తనకు ఇష్టం లేక ఈ విధంగా వాదన చేస్తుంది తప్పితే మీతో శత్రుత్వం తనకి ఉంది అని అర్థం కాదండి. మీరు జాగ్రత్తగా ఉండండి. ఇరువురు కలిసి కూర్చొని ఒక విషయంలో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. రాగల 24 గంటల్లో వీరికి ఆర్థికపరమైన విషయాల్లో కూడా జీవిత భాగస్వామితో ఉన్న మనస్పర్ధలు చాలా విధాలుగా తొలగిపోతాయి. కుటుంబ కలహాలు కూడాను తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. కానీ జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఏదైనా ఘర్షణ వాతావరణం ఉంటే గనక మీరు ఇరువురు కలిసి కూర్చొని ఆ యొక్క సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి తప్పితే మూడవ వ్యక్తి ప్రమేయాన్ని నివారించండి. శత్రువులు కాచుకొని కూర్చున్నారండి. వారు భార్య తరపు బంధువులు కావచ్చు, లేదా మీ తరపున బంధువులు కూడా కావచ్చు. ఇద్దరు శత్రువులు మాత్రం ఉన్నారు. వారు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మీకు గురి చేయడానికి సమయం కోసం వేచి చూస్తున్నారు. కావున చిన్నదైనా పెద్దది అయినా మూడవ వ్యక్తి ప్రమేయాన్ని మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి కలిగినటువంటి ఘర్షణ మధ్యలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే గనక ఈ యొక్క గొడవ చినికి చినికి గాలివానగా మారిపోతుంది. రాగల 24 గంటల్లో మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి ఘర్షణ జరిగి బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. కావున శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. వారు ఇంకెక్కడో ఉంటారు అని అపోహ పడవద్దు. మీ చుట్టూరానే ఉంటారు. మీతో మంచిగా మాట్లాడతారు. తేనె పూసిన కత్తిలాగా వారి యొక్క మాట తీరు ఉంటుంది. కాకపోతే మీకు ఎక్కడైతే మంచి జరుగుతుందో అక్కడ మంచి కలగనివ్వకుండా కష్టాన్ని సృష్టించే ప్రయత్నం తప్పక చేస్తారు. కావున మీరు ఏమిటంటే గనక మీకు వచ్చిన అవకాశం కావచ్చు, రాబోతున్న అవకాశం కావచ్చు, వస్తున్న ధనం కావచ్చు, లేదా మీకు కలుగుతున్న మంచి కావచ్చు, ఎవ్వరికీ చెప్పొద్దు. ఒక పని జరిగిన తర్వాత వారే అర్థం చేసుకుంటారు.
మీకు మీరుగా వారికి చెప్పడం అనేది మీకు చాలా వరకు కూడా నష్టాన్ని కలగచేస్తుంది. కావున మీరు ఏ విషయము కూడా మీకు సంబంధించింది మీ నోటితో మీరు అస్సలు చెప్పుకోవద్దు. అది ఎంత నమ్మకస్తులైనా, ఎంత మీకు అయిన వారు అయినా, స్నేహితులు అయినా, బంధువులు అయినా, కుటుంబ సభ్యులు అయినా రాగల 24 గంటల్లో సమస్యలు వారు సృష్టిస్తారు. సమస్య ఉత్పన్నం కావడానికి వారే మూల కారకులు అవుతారు. కావున ఏమిటంటే మీ యొక్క జీవితంలో మరి ముఖ్యంగా రాగల 24 గంటల్లో ఎల్ అనే అక్షరం, ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలైన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వారు మీకు దగ్గరలో ఉంటే గనక వారికి తక్షణమే దూరం జరిగిపోండి. వారు మీ జీవితంలో అతిపెద్ద కుట్రలు అయితే పన్నుతారండి. మీ జీవితంలో ఇక మీకు మనశ్శాంతి లేకుండా చేసేస్తారు. ఆర్థిక పరంగా నష్టాన్ని చవి చూడబోతున్నారు అంటే వారే మూల కారకులు అవుతారు. కావున మీ యొక్క జీవితంలో thularasi జాతకులు రాగల 24 గంటల్లో ఎల్ అనే అక్షరంతో, ఆర్ అనే అక్షరంతో పేర్లు కలిగిన ఎవ్వరు అయినా కూడాను, వారు సహోద్యోగులు అయినా, జీవిత భాగస్వాముల రూపంలో ఉన్నా కూడాను, వారు కావాలని మీకు కష్టం కలిగించకపోయినా వారి యొక్క నిర్ణయాలు కావచ్చు, సలహాలు కావచ్చు, మీరు పాటించడం వల్ల మీకు కలిగేది మాత్రము నష్టమని చెప్పుకోవాలి. కావున ఈ రాశి జాతకులు రాగల 24 గంటల్లో మీకు కలగబోయే అననుకూల ఫలితాలు వారు తెలిసి చేసినా తెలియక చేసినా కష్టం కలిగేది, నష్టం కలిగేది మీకు మాత్రము. కావున మీరు ఏమిటంటే అప్రమత్తంగా ఉండండి. ఎవరికి ఏ విధమైన సమాచారాన్ని మీకు మీరుగా చెప్పవద్దు. అంతేకాకుండా ఎదుటి వారితో షో ఆఫ్ మాటలు మాట్లాడడం కూడా కట్టిపెట్టండి. మీరు ఏమిటంటే మీ గురించి ఉన్నది లేనిది కలిపి ఎదుటి వారికి గొప్పగా చెప్తూ ఉంటారు. ఇలా గొప్పలు చెప్పుకోవడం వల్ల కూడాను మీకు కష్టం ఏర్పడుతుంది. ఎదుటి వారి యొక్క దృష్టి మీకు తగులుతుంది. ఈ యొక్క నరదృష్టి ఉంటే గనక జీవితం మొత్తం కూడా సమూలంగా నాశనమైపోతుంది. కావున మౌనంగా ఉండండి. మాట్లాడే విషయంలో, మాట విషయంలో చాలా చాలా జాగ్రత్త అవసరము. కావున ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే శత్రువుల వలన కలిగేటటువంటి నష్టాన్ని పూరించడానికి, అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్పుదల చేసుకోవడానికి మీరు శివారాధన చేయండి. ఖచ్చితంగా మేలు కలుగుతుంది. పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పాటించండి. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం తప్పకగా వించండి. అంతా మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.